హాయ్ అండి, హలో అందరికి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇక నేనైతే ఇవాళ మనోళ్ళకి ఇవాళ ఫస్ట్ డే కదా స్కూల్. వాళ్ళ మొహాలు చూడండి పాప ఎట్లా మారిపోయినాయి. మార్నింగ్ టిఫిన్ చేసా ఇడ్లీ. సో తినేసిర్రు, ఇప్పుడు ఇక స్కూల్కి వెళ్ళిపోతారు అనమాట. పాప ఇన్ని రోజులు ఏమో మంచిగా 10, 11 దాకా పడుకుర్రు. ఇప్పుడు ఇక స్కూల్ స్టార్ట్ అయినా కానీ వీళ్ళకి కౌంటింగ్ స్టార్ట్ అయినట్లే. ఏంటా
ఏంటి మేడం?
పొద్దు నుంచి వీళ్ళిద్దరికి చూసి నాకు మాత్రం మస్తు నవ్వు వస్తుంది నిజంగా. ఎందుకంటే హాలిడేస్ వచ్చిన కాంచి ఎర్లీ మార్నింగ్ లేవడమే మర్చిపోయారు పాప. ఇవాళ అసలు ఆటోమేటిక్గా లేవడం, బ్రష్ చేయడం, స్నానం చేయడం అంతా కంప్లీట్ చేసేసి పాపం టిఫిన్ కూడా ఆల్రెడీ చేసేసి ఇగో ఇవాళ నాదే లేట్ అయిపోయింది. ఏళ్ళ వ్యాన్ వస్తే వచ్చి ఇక వ్యాన్ రాగానే వెళ్ళడమే ఇక వీళ్ళ పని. సో అట్లుంటది అనమాట పాపం వీళ్ళ స్కూల్ కష్టాలు. ఏమో అనుకుంటాం కానీ ఇన్ని రోజులు పాపం వాళ్ళ ఇంట్లో ఉండి ఉండి వాళ్ళు ఒకటేసారి స్కూల్కి వెళ్తారంటే వాళ్ళకే ఒకరి ఫస్ట్ పేరెంట్స్ నాకైతే చాలా బాధ అయినా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మంచి టైం పాస్ అయింది పిల్లలతోటి. సో ఇక మన వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక ఫస్ట్ 2 రోజులు బోర్ కొట్టారు, తర్వాత నుంచి అలవాటు అయిపోయింది. వీళ్ళ పరిస్థితి కూడా అంతే. అమ్మ కొద్ది నవ్వకాలు పెట్టండి రా, ఏదో బాధపడుతున్నట్టు, ఏదో పోగొడుతున్నట్టు, ఏదో నరకంలో తోసేస్తున్నట్టు అట్లా పెడుతున్నారు ఇద్దరు కలిసి ఫేస్లు అయితే. నా మొహంలో ఉన్న నవ్వుకల కూడా లేదు. నేనెందుకు నవ్వుకుంటున్నా చెప్పండి.
మేము స్కూల్కి వెళ్తున్నాం.
ఇంకా నువ్వు చెప్తా.
అని టైం స్టార్ట్ అయింది.
నీ స్టార్ట్ నీ టైం స్టార్ట్.
చూసిరా గైడ్స్, ఇప్పటిదాకా నేను వీళ్ళ గురించి ఎంత పాజిటివ్ చెప్పినా వాళ్ళు చూడండి ఎంత నెగిటివ్ గా చెప్తారు.
బాధపడుతున్నాను అవుతున్నా.
అవునా? నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
అబద్ధం.
అబద్ధం చెప్పాలా నిజం చెప్పాలా? ఫస్ట్ క్లారిటీగా ఆలోచించలేదు.
నిజమే చెప్పిన.
నిజం చెప్పాలంటే
ఏం చేస్తాను?
నవ్వులోంచి వచ్చిన బాధరా,
అబద్ధం
బాధపడుతూ వచ్చిన నవ్వురా.
అబద్ధం.
అబద్ధమా? అబద్ధం అంటే అదే నిజం.
సరే గాయ్స్, ఇక మరి bye bye bye.
Bye guys.
Next మన వీడియోలో అయితే తప్పకుండా మీట్ అయిపోదాం.
Video.
So ఇవాళ అయితే మన వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు అనమాట.
Day 1.
ఫస్ట్ రోజు వరకు పాపం వాళ్ళకి కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. 2 రోజులు అయితే కానీ అలవాటు అయిపోయింది.
ప్రశ్నలు అడుగుతారు అంటే క్వశ్చన్లు క్వశ్చన్.
వీళ్ళ క్వశ్చన్ల మహారాజులు అనమాట. ఇక స్కూల్కి వెళ్ళగానే అన్ని క్వశ్చన్స్ వేయాలి వీళ్ళకి,
హాలిడేస్ ఏం చేసి
అప్పుడు ఉంటది అసలు మజా పాపం.
ఏమైంది?
సో గైడ్స్ ఇక bye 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 bye.
Bye guys.
My ex.
So ఇక మన వాళ్ళు అయితే బ్యాగులు వేసుకొని వ్యాన్ కోసం ఎదురు చూపులు అయితే చూస్తారు. ఇక మన చిన్నాయన మొహం చూడండి పాపం ఎలా వెలిగిపోతుందో. వాడి మొహంలో ఏడుపు ఒకటే తక్కువైపోయింది. యాక్చువల్గా ఇవాళ అయితే స్కూల్ డ్రెస్సులు ఎందుకు లేదంటే ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే కాబట్టి కలర్ డ్రెస్సులలో రమ్మన్నారు అనమాట. సో మన వాళ్ళకి అన్ని డ్రెస్సులు ఉన్నా కానీ ఈ డ్రెస్సులే నచ్చినని వేసుకురు. సర్లే ఇక వేసుకుంటే వేసుకుర్లే అనేసి ఇక నేను కూడా అందుకే ఏం సపోర్ట్ చేయలేదు. వస్తున్నారా వ్యాను? వస్తుంది వస్తుంది, ఆగండి.
మా నా భయం వేస్తుంది మమ్మీ, ఫస్ట్ డే స్కూల్కి వెళ్తే.
ఎందుకు భయం ఎందుకురా?
టేబుల్ సార్
అడుగుతారు ఇన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేయండి రా చేయండి రా అంటే క్రికెట్ బాల్ షటిల్ అనుకుంటే ఇన్ని రోజులు టైం అంతా వేస్ట్ చేసారు.
మేము వచ్చి మా మ్యాథ్స్ సార్ చూస్తారు మళ్ళా.